అండి, నేను మీ Gautami. Welcome to Dugaputi Gowthami's kitchen. ఈరోజు అయితే నేను పచ్చి అరటికాయలతో వడలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. రండి చూసేద్దాం. ముందుగా నేనైతే 2 పచ్చి అరటికాయలని తీసుకున్నానండి. వీటినైతే ఇలా తొడిమెల దగ్గర కట్ చేసేసుకోవాలి. రెండింటిని ఇలా కట్ చేసుకున్నాం కదండి, ముందు వెనుక. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈజీగా ఎలా చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను మీకు. ముందు వెనుక కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే దీన్ని ఒక 3 పీసులు చేసుకోవాలండి. ఇలా 3 పీసెస్ చేసుకొని మనం ఎందులో అయితే అరటికాయల్ని ఉడకబెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసేసుకోవాలి. దీన్ని కూడా నేను 3 పీసెస్ చేసేస్తున్నాను. ఇలా తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే దీన్ని వాటర్లోకి వేసేయాలి. వాటర్లోకి వేసేసిన తర్వాత ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసి దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఇందులోనే నేనైతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది బాయిల్ అయ్యేటప్పుడు జిగురుగా వస్తుంది కదా, జిగురు తోమాలంటే అంత ఈజీ ఏం కాదు. అదే ఇలా ఆయిల్ వేసుకున్నట్లయితే మనకి తోముకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పక్కలకు కూడా ఏమి అంటుకోదనమాట. అదే మీరు ఈ ఆయిల్ వేయకపోతే ఆ జిగురు అనేది సైడ్లకు అంతా పట్టుకొని మనకి తోమడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసేసుకొని మనం బాయిల్ చేసుకుందాం. చూడండి, కొద్దిగా సాల్ట్ వేస్తుంది, జస్ట్ ఒక చిటికెడు వేస్తే చాలు, ఎక్కువేం అవసరం లేదు. పసుపు వేసాను కదండి, ఇప్పుడైతే నేను సాల్ట్ కూడా వేస్తాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఇప్పుడు దీన్ని అయితే తీసుకెళ్ళి మనం గ్యాస్ మీద పెట్టేసుకుందాము. ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె అయితే పెట్టేసుకున్నాం కదండి. ఈ అరటికాయ ముక్కలు అనేది మెత్తగా అవ్వాలి, అప్పటి వరకు దీన్ని కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసుకుందామండి. అరటికాయలు ఉడికాయేమో చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా అంటే లోపలికి వెళ్ళిపోతుంది కదా, అరటికాయలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఈ వాటర్ అంతా వడగట్టేద్దాం. మనం ఆ ప్రాసెస్ అంతా రెడీ చేసేలోపు గ్యాస్ పైన కడాయి పెట్టేసి మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందామండి. ఎందుకంటే మనము ఆ ప్రాసెస్ అంతా రెడీ చేసేలోపు ఈ ఆయిల్ హీట్ అయిపోతుంది కదా, మనకు టైం వేస్ట్ అవ్వదు. ఇంత ఆయిల్ సరిపోతుంది కదా. గ్యాస్ అంటించేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఆ మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. అరటికాయలు బాగా ఉడికిపోయాయి కదండి. చూడండి, ఇలా పీకంగానే ఇలా వచ్చేస్తుంది. ఈ అరటికాయల వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే దీన్ని శ్రీరామనవమి స్పెషల్గా చేస్తున్నాను. ఇలా అరటిపళ్ళు అన్నిటికీ తొక్కలు తీసేసుకొని ఇందులో వేసేసుకుందాం. ఉడికించిన బనానాలని ఇలా పీలప్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే దీన్ని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఎక్కడ అరటిపండు ముక్క అనేది లేకుండా మెత్తగా చేసుకోవాలి. చూడండి, మనకి మెత్తగా ఉడకడం వల్ల ఏంటంటే ఇలా అనగానే అలా మెదిగిపోయింది, అయిపోయింది కదా.
ఇప్పుడు దీంట్లోనే కొంచెం జోరుగా ఉంది కదా, దీనికి సరిపడా కొద్దిగా శనగపిండి, అలానే కొద్దిగా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. చూసుకుందాం ఒకసారి కలుపుకొని సరిపోయిద్దో లేదో. మనకి వడలు చేసుకోవడానికి కొంచెం గట్టిగానే ఉండాలి కదా, అలా గట్టిగా పిసుక్కోవాలి దీన్ని. ఈ వడలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. చూడండి కరెక్ట్గా సరిపోయాయి, ఇలా వచ్చింది కదా. మనము ఇంకా దీంట్లోనే ఉల్లిపాయ, ఉప్పు అవన్నీ వేసుకునేసరికి మనకి వడలకు సరిపడా సరిపోతుంది పిండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుందామండి. చూడండి, నేనైతే ఒక 5 మిరపకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను దీంట్లోనే. ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాం. నేనైతే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఏమేమి ఐటమ్స్ వేస్తున్నానో తెలియాలి కదా. వీడియోని స్కిప్ చేసినట్లయితే ఒక్క ఐటమ్ మిస్ అయినా కూడా వడల టేస్ట్ పోతుందండి. అందుకే తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. 3 ఉల్లిపాయలకు తొక్క తీసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడైతే ఇవి చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకున్నాను అండి. వీటినైతే ఇలా ఇప్పుడు నేను పిసుకుతాను, ఎందుకంటే ఇలా పిసకడం వల్ల అవి పొరలు పొరలుగా విడిపోతాయి. అప్పుడు మనం వడలు వేసేటప్పుడు లావుగా ఉండకుండా ఏ పొరకు ఆ పొర ఉంటుంది కాబట్టి వడలు వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నానండి. నానబెట్టుకున్న పెసరపప్పు, ఇదేంటంటే నూనెలో ఫ్రై అయ్యి మనకి తినేటప్పుడు పళ్ళ కింద క్రంచీ క్రంచీగా బాగుంటుంది టేస్ట్. పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, లేకపోతే శనగపప్పు అయినా వేసుకోవచ్చు, పర్వాలేదు. నాకైతే పెసరపప్పు వేసుకోవడమే ఇష్టము, అందుకే నేను ఇదే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసుకుందాం ఒకసారి. ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. చూడండి, మనకి వడలకు సరిపడినట్టు వచ్చేసింది పిండి. మనం అప్పుడే జోరుగా కలుపుకున్నట్లయితే ఇవన్నీ వేసేసరికి ఇంకా జోరు అవుతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చిటికెడు వంట సోడాను కూడా వేసుకుందాము. మనం ఏ వంట చేసినా సరే డీప్ ఫ్రై ఐటమ్స్ కొంచెం సోడా పొడి వేసుకోవడం వల్ల ఏంటంటే గట్టిగా ఉండకుండా సాఫ్ట్గా ఉంటాయి. మనకి పిండి రెడీ అయిపోయింది కదా. ఆయిల్ కూడా కాగిందేమో చెక్ చేసుకుందాం ఒకసారి.
దీంట్లో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోయాయండి. రండి ఇంకా వడలు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయితే లేదో చెక్ చేసుకుందామండి. ఇలా కొంచెం వేస్తే సరిపోతుంది. చూడండి పైకి వచ్చేసింది, అంటే ఆయిల్ హీట్ అయిపోయింది. చేతికి ఇలా కొంచెం వాటర్ తడి చేసుకొని చూడండి, ఇలా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని అలా చేతి మీద ఇలా ఒత్తుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. దీనికి ఇలా మధ్యలో సర్కిల్ హోల్ పెట్టాలి. అంతే, అరటికాయ వడ రెడీ. చాలా చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా. వడలు చేయడం రాని వాళ్ళైనా చాలా సింపుల్గా ఉంది ప్రాసెస్ అయితే. ఇలా మరి ఎక్కువ వేసేయకండి, ఒక 4-5 వేయండి చాలు. అప్పుడే అవి ఫ్రీగా ఫ్రై అవుతాయి. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయి చూడండి. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. చూడండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా అయినా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేసి పెట్టచ్చు. వాళ్ళు వచ్చే వరకు అరటికాయలు ఉడకబెట్టి పెట్టేసుకున్నామంటే ఇంక ఈ ప్రాసెస్ అంతా ఎంతసేపు చెప్పండి. వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేలోపు మనం ఆయిల్ రెడీగా ఆయిల్ హీట్ చేసేసుకున్నామంటే అయిపోతుంది. ఒకసారి చూడండి తిప్పేసుకుందాం ఇవన్నీ. చూడండి ఇలా తిప్పుతూ తిప్పుతూ కాల్చుకోవడం వల్ల ఏంటంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, లేకపోతే ఒక సైడ్ తెల్లగా ఒక సైడ్ ఎర్రగా ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుతూ ఫ్రై చేసుకోండి వీటిని. చూడండి వేగిపోయాయి. ఇప్పుడైతే మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మిగతాది కూడా వేసేసుకుందాం. చూడండి ఇవి కూడా వేసేసాను, వేగిపోయాయి. ఇంకొంచెం కలర్ వస్తే తీసేద్దాం, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే. చూడండి ఎంత ఈజీగా సింపుల్గా అరటికాయ వడలు. పిల్లలు కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే తినడానికి చాలా ఇష్టం చూపిస్తారు, లేకపోతే వాళ్ళ వెనకాల మనం పడాలి. నేను కొంచెమే వేసానండి, ఇంకొంచెం మా పిల్లలు పడుకున్నారు, లేచిన తర్వాత వేడివేడిగా చేసి పెట్టచ్చులే అన్నట్టు ఎన్ని కావాలో అన్నే వేసాను. ఎంతో వేడి వేడి టేస్టీ టేస్టీ అరటికాయ వడలైతే రెడీ అయిపోయాయి. వీటిని ఒకసారి టేస్ట్ చేద్దాం.
నిజంగా మీరు నమ్ముతారో లేదో చాలా టేస్టీగా ఉన్నాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. తప్పకుండా ట్రై చేయండి. అరటికాయల ప్రాసెస్ అయితే చూసారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.